సమరయోధుల పోరాట బలం, అమరవీరుల త్యాగ ఫలం, బ్రిటిష్ పాలకులపై తిరుగులేని విజయం, సామ్రాజ్యవాదుల సంకెళ్లు తెంచుకొని భారత జాతి విముక్తి పొందిన చారిత్రాత్మక రోజు ఇది. నింగికెగసిన స్వరాజ్య నినాదం, భారతమాత చేతిలో రెపరెపలాడిన మన త్రివర్ణ పతాకం. త్రివర్ణం మనలోని ఐక్యత, ధైర్యం, శాంతికి ప్రతీక. స్వాతంత్ర భారతదేశాన్ని మనకి అందించిన సమర యోధుల త్యాగాల్ని స్మరించుకుంటూ వారి సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్లవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఈ దేశం పట్ల గౌరవం మనందరిలో ఉండాలి. మన దేశ గౌరవాన్ని ప్రపంచ దేశాల ముందు అత్యున్నత స్థానానికి తీసుకువెళ్లేందుకు అందరం కృషి చేయాలి. మనమందరం ఎలాంటి విద్వేషాలు, కులమత భేదాలు లేకుండా భారతమాత బిడ్డలుగా ఉంటూ దేశ ఐక్యతని ముందుకు తీసుకువెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన స్వాతంత్ర సమరయోధుల త్యాగాల్ని స్మరించుకుంటూ అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.